ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో వృద్ధాప్యం అనే శీర్షికలో మనం అనేక విషయాలు అధ్యయనం చేయడానికి ప్రభు కృపనిచ్చారు. వృద్ధాప్య పరిస్థితులను పరిశీలిస్తున్నప్పుడు, వారు తమ వ్యక్తిగత అనుభవాలు పంచుకుంటున్నప్పుడు కొందరి విషయంలో చాలా దుఃఖం వస్తూ ఉంది, తట్టుకోలేనంతటి బాధ. అది మీ ఇల్లే కావచ్చు, మీ ఇంట్లో ఉన్న వృద్ధుల యొక్క పరిస్థితే కావచ్చు. కానీ దేవుడు వృద్ధాప్యంలో మీరు వారిని అవమానించడం, తక్కువ చేయడం, ఇవన్నీ చూసి దేవుడు బాధపడతాడని, ఆయన రేపటి దినాన లెక్క అడుగుతాడని, విత్తింది మళ్ళా తిరిగి మీరు కోసుకుంటారని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. దయచేసి దయచేసి వృద్ధాప్యంలో వారు విసిగించడని నేను అన్నాం, వారి మాటలు బాధ పెట్టవని నేను అన్నాం. కానీ తెలిసి తెలియక చిన్నప్పుడు మనం మాట్లాడిన మాటలన్నింటినీ వారు ఓర్చుకున్నారు కదూ, మనం వేసిన ప్రతి తప్పటడుగును వారు క్షమించారు కదూ, మన విషయంలో వారు పట్టింపు కలిగి ఉన్నారు కదా. ఈ రోజున మనం వారి విషయంలో పట్టింపు కలిగి ఉందాం. అంతేకాదు, ఒకవేళ మనల్ని గాయపరిచారు చిన్నప్పుడు కూడా, అయినా అమ్మ అమ్మే, నాన్న నాన్నే కదా. వారికి మన నుండి అందవలసింది ఖచ్చితంగా అందేట్టు జాగ్రత్త పడదాం. దేవుడు తల్లిదండ్రుల్ని సన్మానించు అన్న మాట ఊరికినే చెప్పలేదు. ఆ మాటలో ఆయన నిన్ను నన్ను జీవితకాలం పరిశీలిస్తున్నాడని, పరీక్షిస్తున్నాడని మర్చిపోవద్దు. షరతులతో కూడిన ఈ వాగ్దానాన్ని మర్చిపోకుండా ఉండడానికి ప్రభు తన అత్యున్నతమైన కృపను మనందరి ఎడల కనపరుచునుగాక. తల్ల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మరోసారి వృద్ధాప్యాన్ని గురించి దావీదు గారి మాటలు చూడడానికి మాకు అవసరమైన మంచి సమయాన్ని మీరు ఇవ్వండి. మా సమయాన్ని దీవెనగా మార్చండి. మీ హస్తాలకే మాట్లాడుతున్న నీ దాసుని అప్పగించుకుంటున్నాను. నీ సన్నిధి మాతో కూడా ఉండనిచ్చి నీ వాక్యం వెల్లడి అయినప్పుడు వింటున్న వారి అంతరంగాలు మేలొందడానికి జీవం ప్రవహించి అనేకులు అనేక విషయాల్లో వారు తమను తాము పరిశీలన చేసుకోవడానికి సాయం చేయమని విజ్ఞాపన చేస్తున్నాను. నాయనా, మీరు పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధులై ఉన్నారు. మేము అంతంత మాత్రం ఆపాదించబడిన పరిశుద్ధత మాది. మీరు సర్వజ్ఞాని అయి ఉన్నారు. మాకు తెలిసింది మాత్రమే సరే అనుకునేవారు మేము. ఇతరులను బాధపెట్టేటువంటి తత్వం కలిగినటువంటి మనుషులం మేము. మా నోటి మాట ఇతరులను బాధపెడుతుందని కానీ, మా ప్రార్థనలు ఇతరులను గాయపరుస్తాయని కానీ, మేము మా యొక్క ప్రవర్తన ఇతరులకు అభ్యంతర కారణంగా ఉంటుందని కానీ గుర్తించక మేము చేసేదంతా సరైందే అనుకునే భ్రమలో ఉన్న మనుషులం మేము. తండ్రి, క్షమించమని విజ్ఞాపన చేస్తున్నాను. మరోసారి దావీదు గారు సర్వసమాజంతో మాట్లాడిన మాటల్లో నుండి కొన్ని విషయాలు మేము అధ్యయనం చేసే కృపను మాకిమ్మని, మీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటూ మీ సాయాన్ని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయంలో ఈ పని బహు గొప్పదని, నేను నా దేవుని మీద ఉన్న మక్కువ చొప్పున అని, అంటే తనకున్న మమకారం చొప్పున నా సొంతమైన అనే మాట వరకు వచ్చి ఆగాం. ఇచ్చుచున్నాను అనే పదం, ఇచ్చుచున్నాను, నాది ఇవ్వడం అనేది నాదిగా ఇంతవరకు అనుకున్నది ఇచ్చేయడం, ఇది మనిషిలో ఉన్న త్యాగ నిరతిని చూపిస్తుంది. మానవుడు సహజంగానే స్వార్థపరుడు, ఇంకొకరికి ఇవ్వలేడు, ఇంకొకరికి చేయి చాపలేడు, ఇంకొకరికి సాయం చేయలేడు.
మానవునికి సాయం చేయలేడు, దేవుని విషయంలో పట్టింపు కలిగి ఉండడు. ఆ స్వార్థం కేంద్రస్థానంలో ఉండేటువంటి మానవత్వం అది. అందున వయస్సు పెరిగే కొద్దీ భయాలు ఆవహించి, ఇది లేకపోతే పిల్లలు నన్ను చూడరని, ఇది నేను అట్టిపెట్టుకోకపోతే నన్ను పట్టించుకోరు అనే భావం చాలామందిలోకి వచ్చేస్తుంది. రాజే అయినా తాను సంపాదించిన యావత్తు, తన కోసం అట్టిపెట్టుకున్న యావత్తు తన పిల్లలకు చెందాలని కాకుండా దానికి ఒక ప్రత్యేకమైన ప్రయోజనాన్ని కోరి దేవునికి, దేవుని పని కోసం దాన్ని ఇవ్వాలి అనుకున్న ఆ ఆలోచన దావీదు గారికి వచ్చింది. ఆయన తాను ఇవ్వడం మాత్రమే కాదు కానీ ఇతరులను ప్రోత్సహించడం కూడా మనం చూస్తాం. ఆయన ఏమన్నాడంటే, దయచేసి మీరు చూడండి, 29వ అధ్యాయం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయంలో 5వ వచనంలో ఇలా అన్నాడు, యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? ఇక్కడ ఆయన ఆలోచిస్తున్న మాట ఏమిటంటే, నేను ఇది మనఃపూర్వకంగా ఇచ్చాను. మనఃపూర్వకంగా ఇచ్చినప్పుడు అందులో సంతోషం ఉంటుంది. మనఃపూర్వకంగా ఇచ్చినప్పుడు ఎప్పుడు ఎందుకు ఇచ్చానా అనే బాధ ఉండదు. మనఃపూర్వకంగా కాకుండా మనం ఆఫ్ హార్టెడ్గా గనక చేస్తే బాధ ఉంటుంది, ఇచ్చినందువల్ల విచారం ఉంటుంది. అలా కాదు, మనఃపూర్వకంగా ఇచ్చాడు దావీదు. మనఃపూర్వకంగా ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని ఒక మాట అన్నాడు. దేవుని పని నేను ఒక్కడనే చేయాలి అని కాదు, నేను ఒక్కడనే చేయాలని కాదు, నాతో పాటు మిగిలిన నా వారు కూడా చేయాలి అనేది. ఒక మాట నేను విన్నాను హెబ్రోన్ అసెంబ్లీస్లో భద్రాచలంలో ఓ తమ్ముడున్నాడు, సేవ చేస్తున్నాడు ఆయన. మన వద్ద నుండి ఒక సోదరుడు ఆ అడవుల్లో సువార్త చేయడం కోసం వారి వెంట వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అని అడిగాడట. అడిగితే గుడివాడ నుంచి వచ్చాను. గుడివాడ ఏ అసెంబ్లీకి వెళ్తావు నువ్వు అంటే, ఇలా antioch కి వెళ్తానంటే అన్న దగ్గరికి వెళ్తావా అని, అన్నలో ఇంకా మార్పు ఏమైనా వచ్చిందా, అలాగే ఉన్నాడా అన్నాడట.
అన్న మారాడా, ఇంకా అలాగే ఉన్నాడా? అదేంటి అలా అన్నారు, మీరు ఎందుకు అలా అన్నారు అంటే, ఏం లేదు, ఆయన అందరికీ అవకాశాలు ఇస్తాడు, అందరినీ ఆయన వర్తమానికుల్లాగా చేస్తాడు, చివరికి వాళ్ళందరూ వేరే తమ ఇష్టం వచ్చినట్టుగా తమ సహవాసాలు పెట్టుకుంటారు, ఇంకా అలాగే చేస్తున్నాడా, ఇప్పటికైనా మార్చుకున్నాడా, మనసు మారలేదా ఇంకా అన్నాడు. ఆ తమ్ముడు వచ్చి చెప్పాడు. నాకు నవ్వు వచ్చింది. మంచిది, వెళ్ళి ప్రతి వ్యక్తి సేవ చేయడం క్షేమమే కదా, ఇందులో తప్పే ఉంది. వారు నిస్వార్థంగా దేవుని కోసం పనిచేసేవారైతే ఎక్కడ చేస్తే ఏమైంది? అవునా? వారికి ఇచ్చే సామర్థ్యం ఉన్నప్పుడు దానికి మనం అడ్డుపడ్డం ఎందుకు? వారు దేవుని కోసం సమర్పించుకున్న వారైతే, నిజంగా నిజాయితీగా దేవుని పని మనఃపూర్వకంగా చేసేవారైతే వారు చేస్తే తప్పే ఉంది. అందున సహవాసం లోపల పనిచేయగలిగిన సామర్థ్యత, కృప కలిగినటువంటి దేవుడిచ్చిన వరం కలిగిన వాళ్ళు ఉన్నప్పుడు వారిని వాడుకోవడం అనేది బాధ్యత. వారు మనం కలిసి చేస్తేనే పని. కొంతమంది వాళ్ళని ఇంకా ఎందుకు ఉంచావు అని అడుగుతారు. ఒకటే దేవుడు, ఆయన సార్వభౌమ అధికారానికి అప్పగించుకుని మౌనంగా కొనసాగడం, చేసేవారిని ప్రోత్సహించటం, ఇది మనం చేయవలసిన పని. వృద్ధాప్యం వచ్చినా ఆ స్థానాన్ని విడిచిపెట్టని వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ అలా కాకుండా తగిన సమయంలో మనం ఇతరులకు అవకాశం ఇచ్చి మనం తగ్గడం, మనం ఆగడం అనేది 29వ అధ్యాయంలో కనపడుతుంది. తానిచ్చాడు, సమాజాన్ని మనఃపూర్వకంగా ఇవ్వడానికి ప్రోత్సహించాడు. తాను ఆగాడు, సొలొమోన్ని సింహాసనం మీద ఉంచాడు. తాను కనపడకుండా మరుగవడానికి దావీదు ఇష్టపడ్డాడు. వృద్ధాప్యంలో ఇతరులను ప్రోత్సహించటం అనేది, తాను తగ్గడం అనేది అత్యున్నతమైన పని. అంత మాత్రమే కాదు సుమా, వృద్ధాప్యంలో ఇచ్చి ఇతరులకు మాదిరికరంగా ఉండడం అనేది కూడా దావీదు వద్ద మనం నేర్చుకోవాలి. ఇవాళ అనేక మందిలో కనిపిస్తున్న సంగతి ఏమిటంటే, ఇవ్వడానికి ఎంతో ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటారు, కానీ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి ఆలోచించండి. మీ స్థానిక సహవాసాలను జ్ఞాపకం చేసుకుని వారికి ఇవ్వండి. మీ స్థానిక సహవాసాల మీద మక్కువ కలిగి వారికి ఇవ్వండి. అంతేగాని టీవీలో వాక్యం చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు, మంచిగా ఉంది అనుకుంటూ మీరు ఈ టీవీ వర్తమానికుల్ని హీరోస్గా భావించి వారికి ఇవ్వడం ద్వారా మేమేదో ఘనకార్యం చేశామని భ్రమపడకండి, భ్రమపడకండి. దేవునికి ఇవ్వవలసినదేదో అది స్థానిక సహవాసానికి చెందాలి, అక్కడ పని జరగాలి.
ఆ తరువాత మీకు ఏదైనా ప్రేరేపణ ఉంటే పంపండి, నేను కాదనను. కానీ జ్ఞాపకం పెట్టుకోండి, ఇది దేవుడు లెక్క అడుగుతాడు అనే సత్యాన్ని మర్చిపోకండి. ప్రతిష్ఠితమైన వాటన్నిటినీ మనఃపూర్వకంగా ఇచ్చేవారు మీలో ఉన్నారా అన్నప్పుడు ప్రజలందరూ తెచ్చిచ్చారట. ఇచ్చినప్పుడు 9వ వచనంలో అంటారు, వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చియుండిరి. పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చియుండిరి. ఒక అవకాశం ఇచ్చినా, లేదు దేవుని పని కొరకు ఇచ్చినా, అది మనఃపూర్వకంగాను పూర్ణ హృదయంతోనూ ఇచ్చిన అనుభవం దావీదుకుంది. దావీదు అదే తన ప్రజలకు నేర్పాడు. పూర్ణ హృదయంతో ఇవ్వడం మాత్రమే కాదు, ఇక్కడ 10వ వచనం చదివితే అర్థమవుతుంది, రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి, బహుగా సంతోషపడి అనే మాట చాలా శ్రేష్టమైన మాట. దావీదు గారు సంతోషించిన అనుభవం, ప్రజలు మనఃపూర్వకంగా ఇవ్వడాన్ని చూసి సంతోషించాడు. ప్రజలు పూర్ణ హృదయంతో ఇవ్వడం చూసి సంతోషించాడు. సంతోషించిన వాడు ఒక అద్భుతమైన సంగతి చూశాడు. అద్భుతమైన సంగతి ఏమిటంటే, సమాజము పూర్ణముగా ఉండగా, సమాజము పూర్ణముగా ఉండగా. ఈ మాట నన్ను ఎక్కడికో తీసుకుని వెళుతూ ఉంది. ఈ మాట వృద్ధాప్యాన్ని ప్రశ్నిస్తున్నట్టు అనిపించింది. ఒక్కసారి అబ్షాలోము తిరుగుబాటు దగ్గరికి వెడదాం రండి. వెళ్ళినప్పుడు ఏం జరిగింది ఆలోచించండి. 3 తరాలు దావీదుకు దూరం అయిపోయాయి. అహీతోపెలు తరం, అతని కుమారుని తరం, అతని కుమారుని అల్లుని తరం ఊరియా. ఈ 3 తరాలు దేవునికి దూరం అయ్యాయి. ఈ 3 తరాలు అబ్షాలోముకు దగ్గరయ్యాయి. దావీదు మీద ప్రజలకు కష్టం వచ్చింది. వారు అబ్షాలోము తిరుగుబాటులో పాలిభాగస్తులయ్యారు కొంతమంది, అవునా? కానీ ఈరోజు చూడండి, దావీదు లేచి నిలబడి అటు వృద్ధాప్యంలో అతడు మాట్లాడుతున్నప్పుడు సమాజము పూర్ణముగా ఉండగా అనే పదం కనిపించింది నాకు. అంటే దాని అర్థం ఏమిటనుకుంటున్నారు? ఒక్కరు కూడా తమ ఇంట్లో లేరన్నమాట. అందరూ అన్ని గోత్రాల వాళ్ళు వచ్చి నిలబడ్డారు.
రాజు మాట వినడానికి బాలురు, యవనులు, మధ్య వయస్కులు, వృద్ధులు, అన్ని గోత్రాల వారు కనపడ్డారు. పూర్ణ సమాజం కనిపించింది. అంటే అందరూ దావీదు ఎడల తిరిగి ప్రేమను, దావీదు ఎడల మొట్టమొదటి సమయాల్లో ఉన్నటువంటి ఆ అభిమానాన్ని తిరిగి చూపించిన అనుభవం ఇక్కడ కనిపించటం లేదా? దేవునికి ఇవ్వడం దగ్గర అందరూ ఐక్యత కలిగిన వారు. వృద్ధాప్యంలో అతడు ప్రోత్సహించిన విధానం, వృద్ధాప్యంలో అతడిచ్చిన విధానం, వృద్ధాప్యంలో అతడు తీసుకున్న నిర్ణయం సొలొమోను ఎడల, ఇవన్నీ ప్రజల అంతరంగాలను దేవుని చేత దావీదు వైపుకు తిప్పబడినటువంటి ఆ దృశ్యాన్ని కళ్ళారా చూశాడు. చాలాసార్లు మరణ పడక మీద ఉండగా మనకిష్టం లేని వారు వస్తే వాళ్ళని అటు నుంచి అటే పంపేయడం, లోపలికి కూడా రానివ్వరు కదా మనం ఉన్న గదిలోనికి. కానీ అందరూ వచ్చి నిలబడి అందరూ సమాధానంగా ఉండగా ఆ వ్యక్తి తన ప్రాణాలను దేవునికి అప్పగించటం అనేది వృద్ధాప్యం వద్ద ఆశీర్వాదకరం కదా. కొడుకు వస్తే కూతురు రాదు, కూతురు వస్తే అల్లుడు రాడు, కొడుకు వస్తే కోడలు రాదు, అవునా? అన్నదమ్ములు రారు, అక్క చెల్లెళ్ళు రారు, సంఘ పెద్దలు కొద్దిమంది రారు, తోటి సేవకులు రారు కదా. అలా కాకుండా ఎవరు మనతో ప్రారంభం నుండి ఉన్నారో, ఎవరు మనల్ని అభిమానించారో, ఎవరు సౌలుకు వేరు దావీదుకు 10,000 అన్నారో, ఎవరు దావీదుని ఆయన రాసిన పాటలను అభిమానించి పాడుకుంటూ ప్రయాణించారో అలాంటి ప్రజలందరూ సర్వసమాజం కనపడింది. ఆ సర్వసమాజాన్ని చూశాడు దావీదు. చూసినవాడు బహుగా సంతోషించాడు. అది మాట. సంతోషించి స్తుతించాడు. ఆలోచించండి, అతడు సంతోషించడానికి స్తోత్రించడానికి మధ్యలో సర్వ సమాజం పరిపూర్ణంగా ఉండడాన్ని చూశాడు. వృద్ధాప్యంలో ఉండే ఒక దుఃఖం ఏమిటంటే సమాజాన్ని, వ్యక్తులను ఒకరి నుంచి ఒకరిని వేరు చేసేటువంటి కొద్దిమంది వ్యక్తులు కనపడుతూనే ఉంటారు. ఇప్పటికీ కుటుంబాలను వేరు చేస్తుంటారు, ఒకరి మీద ఒకరికి చెప్తుంటారు, విడదీసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వారందరూ ఈ దినాన్న సిగ్గుపడి తల వంచుకున్నారనమాట.
ప్రజాభిమానం, దేవుని యొక్క ప్రేరణ చొప్పున దావీదు ఎడల వారందరూ చూపించిన మక్కువ, దేవుని మందిరం ఎడల వారు చూపించిన మనఃపూర్వకమైన సమర్పణ దావీదు అంతరంగానికి ఎంతో ఎంతో సంతోషం కలుగు చేసింది, ఎంతో సంతోషం కలుగు చేసింది. అవును, దావీదుతో మాకు పాలు పంపులు ఎక్కడివి అని అన్న వ్యక్తులు ఆ రోజు లేరా? బెన్యామీను గోత్రాన్ని దావీదు నుంచి విడదీసి దూరం తీసుకుగా వెళ్ళిపోయిన వాళ్ళు లేరా? ఉన్నారు. దావీదును విమర్శించిన వారు లేరా? ఉన్నారు. ఆ ప్రభావం కింద ప్రజలు చాలా కాలం ఉన్నారు. కానీ దావీదు అంతరంగం దేవుని ఎడల ఎలా ఉందో, దేవుడు దావీదుని ఎలా అంగీకరించాడో ప్రజలు అర్థం చేసుకున్నారు కాబోలు. దేవుని హృదయానుసారుడితను అనే సత్యం వారికి అర్థమైంది. అందుకనే పూర్ణముగా సమాజం ఉంది అన్న పదం ఎందుకో అంతరంగానికి తెలియని ఆదరణ ఇచ్చింది, తెలియని ఆదరణ. అంత సమాజాన్ని చూశాడు వృద్ధాప్యంలో. అందరూ కనపడ్డారు, అన్ని గోత్రాల వారు కనపడ్డారు. అందరూ నిలబడి ఉండగానే అతడు దేవునికి స్తోత్రం చేశాడు అని రాసింది. చేస్తూ ఇలా అన్నాడండి, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా అన్నాడు. మాకు తండ్రిగా ఉన్న ఇశ్రాయేలుల దేవా. ఈరోజు సాహసించి నేను ఒక మాట చెప్పొచ్చా? అదేమిటంటే, పాత నిబంధన గ్రంథంలో దేవుణ్ణి తండ్రి అని సంబోధించిన సందర్భాలు బహు అరుదు, బహు అరుదు. అందులో దావీదు గారు మా తండ్రి అన్నాడు. మా తండ్రి. దేవుణ్ణి నాన్నాని పిలిచిన అనుభవం దావీద్ది. దావీదు కుమారుడిగా ప్రభువు కూడా భూమి మీద ఆయన ప్రార్థన నేర్పమన్న శిష్యులతో పరలోకమందున్న మా తండ్రి అని మీరు అనండి అన్నాడు. అవునా? దావీదు పలికిన మాట దావీదు కుమారుని నోట మనం వింటాం కృత నిబంధనలో, ప్రభువులో నోట. మా తండ్రి అన్నప్పుడు ఇక్కడ ఒక మాట నేను చెప్తాను, దయచేసి దయచేసి నా మాట వినండి. రక్షించబడిన మీరు ఎవరైనా సరే, రక్షింపబడిన మీరు ఏ వయసు వారైనా సరే, రక్షించబడిన మీరు ఏ స్థానంలో ఉన్నవారైనా సరే, మీరందరూ యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వారై, ఆయనను అంగీకరించిన వారై, ఆయన మరణ పునరుద్ధానాల్లో పాలుపంపులు పొందినవారు అయి, ఆయన పిల్లలుగా మీరు అధికారం పొందినవారు అయితే అందరికీ ఆయన తండ్రి కదూ. అందరికీ ఆయన తండ్రి, మనందరికీ దేవుడే తండ్రి. మనం రేపు వెళ్ళి నిత్యత్వంలో ఆయనతో కూడా ఉండబోతున్నాం. అది మన ఇల్లు. ఆయన మన తండ్రి, అది మన ఇల్లు. ఇప్పుడు దావీదు అంతరంగం దేవుణ్ణి తండ్రిగా గమనించడం, ప్రజలందరూ కూడా ఆ దేవుని పిల్లలు అనేటువంటి ఒక గొప్ప మాట ఇక్కడ పలికాడు. గొప్ప మాట అంటే అబ్రహాము సంతానం వీళ్ళందరూ, కానీ విశ్వాస సంబంధులే అబ్రహాము సంతానం కదా. రక్షింపబడిన వారందరూ ఆ దేవుని పిల్లలే కదా. ఆయన మన తండ్రి అని. ఇప్పుడు ఆ గొప్ప పని మన నాన్న పని. ఆ పని చేస్తూ ఆయనకి సంతోషం కలిగిస్తూ ఆయన ఇష్టాన్ని నెరవేరుస్తూ దావీదు గారు తన యొక్క వృద్ధాప్యంలో ఆయన ఈ మాటలు పలకడం హృదయానికి ఎంతైనా ఎంతైనా సంతోషకారణమైంది. ఆలోచించండి, ఏం చూశాడు? ఇచ్చే ప్రజలను చూశాడు, ప్రజా సమూహం సంపూర్ణంగా ఉండడం చూశాడు, సంతోషిస్తూ స్తోత్రించాడు ఆ వృద్ధాప్యంలో. అట్టి గొప్ప కృప ప్రభు అనేకులకును మనకును దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, చాలినంతటి నీ కృప కొరకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేం ప్రభువా. కేవలం ఒట్టివారం, మీరిచ్చినదే, మాకంటూ ఏమీ లేదు. అదంతా నీదే నాయనా. నీ పని కొరకు వినియోగించబడవలసి ఉంది. మీ రాజ్య వ్యాప్తి కొరకు మీరిచ్చినది ఖర్చు కావలసి ఉంది. నమ్మకంగా ఖర్చు చేసేటువంటి అవకాశాన్ని, భాగ్యాన్ని ఆనాటి ప్రజలకు ఇచ్చారు. ఈనాటి మాకును మా తోటి వారికి మా సహవాసాలను మీరిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.